దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి ఒక యవనస్తురాలు వచ్చి నాతో మాట్లాడుతూ అడుగుతూ ఉందండి. 24 ఏళ్ళు ఉంటాయండి ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి వచ్చి నన్ను అడుగుతుంది, మరి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, సంవత్సరం అయిపోయింది ప్రార్థిస్తున్నాను, దేవునితో మాట్లాడుతున్నాను, కానీ దేవుడు నా ప్రార్థనకి స్పందన చేస్తలేడు, స్పందిస్తలేడు దేవుడు అని మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతూ అంటుంది, నా హృదయంతో నేను ప్రార్థన చేయలేకపోతున్నా అని చెప్పి మాట్లాడుతుందండి. నిజమే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ప్రార్థిస్తూ ఉంటాము, మన హృదయ అంతరంగంలోంచి ప్రార్థన చేయలేకపోతుంటాం. ఆ బిడ్డ కూడా మరి హృదయ అంతరంగంలోంచి ప్రార్థన చేయలేకపోతుంది. మరి హృదయ అంతరంగంలోంచి చేయలేనటువంటి ప్రార్థన ప్రభు సన్నిధికి చేరదన్నటువంటి విషయాన్ని మీ ముందు పెడతా ఉన్నానండి. ఈ రోజు ఈ కాలంలో ఇప్పుడు మనం కూడా అలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉంటే మరి మనం దేవుని నుంచి మనం ఎలాంటి స్పందన పొందుకోలేమన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానండి. అందుకే యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే ప్రభు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటితో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుతున్నారు, కానీ హృదయం నాకు దూరం చేసుకుని ఉన్నారు. చూడండి, హృదయం ఎప్పుడైనా దూరమే ఉంది అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు. చూడండి, నోటి మాటలతో నా దగ్గరకు వస్తున్నారు. ఈ అమ్మాయి కూడా నోటి మాటలతో పెదవులతో దేవుని సన్నిధికి వెళ్ళింది, కానీ హృదయం దూరంగా ఉంది. నిజమే వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నావేమో, మరి నువ్వు పెదవులతో మాట్లాడుతూ మరి నోటి మాటలతో మాట్లాడుతూ ఉన్నావేమో, హృదయం దేవునికి దూరంగా ఉంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు హృదయంతో ప్రార్థన చేయలేకపోతే ఈరోజు నువ్వు నీ హృదయ అంతరంగంలోంచి ప్రార్థించేటటువంటి ఆ కృపను పొందుకోవాలని మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్ముడు. నిజమే, మరి నాకు హృదయం స్పందిస్తలేదు అని అంటే అడుగు దేవుని సన్నిధికి వెళ్ళి, దేవా నా హృదయ అంతరంగంలోంచి నేను నిన్ను ప్రార్థించి ఆ శక్తి నాకు కావాలా, నన్ను నువ్వు నడిపించు ప్రభువా, నన్ను నువ్వు మార్చు ప్రభువా, నా హృదయ అంతరంగంలోంచి నిన్ను ప్రార్థించి నిన్ను స్తుతించే భాగ్యము నాకు దయచేయమని అడిగినప్పుడు తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడని దేవుడి మాటలు మన మిడికిళ్ళు దీవించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.